అధికార పార్టీని ఇరుకున పెట్టే క్రమంలో ఆయనే ఇరుక్కుపోతున్నారా? క్యాడర్ను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన సదరు నేత పట్టించుకోవడం లేదా? ఏదో సాధిద్దామని ప్లాన్ వేస్తే అది కాస్త తిరగబడుతోందా? ఆయన వ్యూహాలతో సొంత పార్టీ నేతలే కేసులో ఇరుక్కుంటున్నారా? ఎందుకు ఇలా జరుగుతోంది? నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీ, ఆ తర్వాత కాంగ్రెస్కు కంచుకోట. కొత్త వారికి అవకాశం కల్పించే ఇక్కడి ఓటర్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి అండగా నిలిచారు. మహామహులను కాదని రెండుసార్లు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారు. గత ఎన్నికల్లో ప్రతాప్ కుమార్ రెడ్డిపై కావ్య కృష్ణారెడ్డి టీడీపీ తరపున పోటీ చేసి గెలుపొందారు. నెలలో పదిహేను రోజులు నియోజకవర్గంలో ఉంటూ పార్టీని చక్కదిద్దే పనిలో పడ్డారు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి. అధికార పార్టీని ఇరుకున పెట్టాలని భావించిన ప్రతిసారి ఆయనే బొక్కబోర్లా పడుతున్నారట. అజ్ఞాతంలో ఉంటూ క్యాడర్కి ఆదేశాలిస్తున్నారు తప్ప డైరెక్ట్గా ఆయన దిగడం లేదనే విమర్శలు వస్తున్నాయి. రియల్టర్, బిల్డర్, వ్యాపారవేత్త అయిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఫుల్ టైం పొలిటీషియన్ అయ్యారు. ఓటమి తర్వాత వ్యాపారాలపై దృష్టి పెట్టారట. ఇప్పుడు ఆయన్ని నమ్మిన క్యాడర్ అడుగడుగునా కష్టాలు పడుతోంది. ఎక్కడో ఉంటూ ఆయనిచ్చే సూచనలు పాటిస్తున్న క్యాడర్ కష్టాలను కొని తెచ్చుకుంటోందట. అధికార పార్టీకి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తూ కేసులు పెట్టించుకుంటున్నారు. జలదంకి మండలం అన్నవరం క్వారీలో డ్రోన్ వీడియోలు తీసేందుకు వెళ్లిన వైసీపీ నేతలు పీకల్లోతు చిక్కుల్లో పడ్డారు. శ్రీకృష్ణుని జన్మస్థానానికి వెళ్లాల్సొచ్చింది. డైరెక్ట్గా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జోలికి వెళ్లడంతో తొక్కిన పాములా ఆయన బుసలు కొట్టారు. తన మీద హత్యాయత్నం చేసేందుకు ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులను పంపించారంటూ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. క్వారీ ప్రదేశంలో కత్తులు కూడా లభ్యమయ్యాయని అన్నారు. దీంతో పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిని ఏ ఫైవ్గా చేర్చారు. ఆయన పరారీలో ఉన్నట్లు పోలీసులు ప్రకటించారు. కష్టకాలంలో లీడర్ లేకపోవడంతో నమ్ముకున్న క్యాడర్ రామిరెడ్డి మీద అనుమానాలు వ్యక్తం చేస్తోందట. కావలి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ పరిస్థితి చూస్తే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా తయారైందట. ముందుండి నడిపించాల్సిన లీడర్ నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో పార్టీ కార్యక్రమాలు నిర్వహించేందుకు క్యాడర్ వెనకడుగు వేస్తోందట. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి వేసే ప్రతి ప్లాన్ ఫెయిల్ అవుతుండడం, అధికార పార్టీ నుంచి కేసులు నమోదవుతుండడంతో క్యాడర్ ఉక్కిరిబిక్కిరవుతోందట. ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు కేసుల్లో ఇరుక్కున్నారు. అధికారం చేతిలో ఉన్నప్పుడు అన్నీ తానై వ్యవహరించిన కీలక నేతలు ఇప్పుడు ముఖం చాటేస్తున్నారట. పరిస్థితిని గమనించిన పార్టీ అప్రమత్తమైంది. రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావును నేరుగా రంగంలోకి దించింది. క్యాడర్ లీడర్ మీద కేసులు పెడుతున్నారని జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్లు కావలిలో మాజీ ఎమ్మెల్యే పరిస్థితి తయారైందట. రోజురోజుకి నియోజకవర్గంలో లీడర్పై నమ్మకాలు సన్నగిల్లుతున్నాయట. దీనిపై జిల్లా నాయకత్వం అధినేత దృష్టి సారించే వరకు వెళ్ళింది. భవిష్యత్తులో ఈ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంటుందో, పార్టీని ఎలా చక్కదిద్దుతారో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయట క్యాడర్లో. అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలంటే అనేక మార్గాలున్నాయి. పక్కా ప్రణాళికలుండాలి, వ్యూహరచన చేయాలి. అలాంటివేమీ లేకుండా లీడర్ ఎక్కడో ఉంటూ క్యాడర్ చేత ప్లాన్ అమలు చేయాలని చూస్తూ బోల్తా పడుతున్నారట ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇప్పటికైనా క్యాడర్ మేల్కొంటుందా, లేదంటే లీడర్ అలర్ట్ అవుతారా అన్నది కాలమే సమాధానం చెప్పాలి.